నమస్కారం, నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు Nizamabad ఎంపీ ధర్మపురి అరవింద్ గారి మీద టీఆర్ఎస్ గూండాలు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ కల్వకుంట్ల కుటుంబం యొక్క పరువును కలువలో తొక్కిండని అరవింద్ గారు కవిత గారిని ఓడగొట్టిండని చెప్పేసి అరవింద్ గారి మీద విషప్రచారం చేసుకుంటూ కొంతమంది టీఆర్ఎస్ గూండాలు 90 దాగి ఈ మందు దాగి మద్యంలో వాళ్ళు దాడి చేసే కార్యక్రమం చేపట్టుకున్నారు. ఇంకొక వింత విషయం ఏంటంటే, మనం అందరం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న వెన్నెముక, దేశానికి వెన్నెముక రైతన్న ఇక్కడ ఎవరికైనా అన్నం పెడతాడే తప్ప ఎవరి మీద కూడా దాడులు చేసే సంస్కృతి రైతన్నకు లేదు. ఇక్కడ ఈ 90ml Pinky batch తూనీసు అదేవిధంగా గుమస్తా తెలంగాణ దొరసాని పత్రిక ఏం చేస్తుందంటే, ఈ రైతులు దాడులు చేస్తున్నారు అని చెప్పే సంస్కృతి తీసుకొస్తున్నారు. అంటే రైతాంగాన్ని మొత్తం కూడా గూండాలు అనే చిత్రీకరించే ప్రక్రియ చేపట్టారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్ని కష్టాలు పడి ఎంతమంది దళారులు మోసం చేస్తున్నా కానీ రైతు ప్రశ్నిస్తాడు తప్ప ఈ విధంగా దాడి చేయడు. అంటే రైతు యావత్ రైతాంగానికి మొత్తం కూడా ఈ టీఆర్ఎస్ పార్టీ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ తెలంగాణ పోలీసులు కూడా ఒకసారి సమాలోచన చేసుకోవాలి. ఒక పార్లమెంట్ మెంబర్కి మీరు సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఈ యొక్క ఫ్రెండ్లీ పోలీసు ఎంతవరకు పనిచేస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. పింకీలకు మీరు బానిసలుగా పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ ప్రజల కోసం మీరు పనిచేయాలని మీరు వారికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకుంటున్నాను. వెంటనే ఎవరైతే దాడులు చేసినటువంటి గూండాలు ఉన్నారో ఆ టీఆర్ఎస్ గూండాలను వెంటనే అరెస్టు చేయాలి. ఈ యొక్క తెలంగాణని మరొక ఫ్యాక్షనిస్టుగా ఇది రాయలసీమగా మార్చే ప్రక్రియ చేపిస్తున్నటువంటి టీఆర్ఎస్ గూండాలని వెంటనే జైల్లో పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.